కడప పట్టణ ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఈరోజు కడప పట్టణంలో రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడి ఒకరోజు నేనే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను, ఓటేయండి అని అడుగుతాను అని నేనెప్పుడూ ఊహించలేదు. కానీ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారు నాకు చిన్నాన్న, నాన్న తర్వాత నానంతటి వాడు, నన్ను ఎత్తుకొని పెంచినవాడు, ముందు చూపున్నవాడో ఏమో, చనిపోక ముందు కొన్ని వారాల క్రితం నా దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు కడప ఎంపీకి పోటీ చేయాలి తల్లి అని నాతో దాదాపు 2 గంటల పాటు, 2 గంటల పాటు అమ్మా నువ్వు ఎలాగైనా పోటీ చేయాలి, ఇది తప్పదు, ఇది అవసరము అని నన్ను ఒప్పించడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఆ రోజు నాకు అర్థం కాలేదు ఎందుకు ఈయన ఇంతగా పట్టుబడుతున్నాడు అని. కానీ ఈరోజు ఆలోచిస్తే ఆ మనిషి 5 సంవత్సరాల క్రితమే ఎంత ఆలోచించాడు, ఎంతగా ఉద్దేశించాడు, అసలు ఆ మాట వినుంటే ఎన్ని అనార్థాలు ఆగిపోయి ఉండేవో ఒక్కసారి ఆలోచిస్తే ఒళ్ళు జలధరిస్తుంది. వివేకానంద రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు తోబుట్టు. రామునుడికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి అలాగా. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి 5 సంవత్సరాలైంది. 5 సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు వరకు కూడా హంతకులు కానీ, హత్య చేసిన వాళ్ళకు కానీ, హత్య చేయించిన వాళ్లకు కానీ ఈ రోజు వరకు శిక్ష పడలేదు. శిక్ష పడకపోగా ఆఖరికి వివేకానంద రెడ్డి బిడ్డే హత్య చేయించింది అని ఎదురు దాడి చేస్తున్నారే. పాప అమ్మాయిని చూస్తే పగలనక రాత్రనక అసలు ఎంతమంది దగ్గరికి వెళ్ళి ఏ ఆఫీసర్ అయినా సరే, ఏ లీడర్ అయినా సరే, ఏ పార్టీ అయినా సరే, ఎవరైనా సరే, సహాయం చేయగలిగిన ఏ ఒక్కరైనా సరే, మా నాన్నకు అన్యాయం జరిగింది, నిర్దాక్షిణ్యంగా హత్య చేయబడ్డారు, న్యాయం చేయండి అని ఈ రోజు వరకు కూడా కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉంది.
ఈ క్షణంలో కూడా డాక్టర్ అయి ఉండి కూడా డాక్టర్ పని కూడా మానేసి ఈ రోజుటి వరకు కూడా న్యాయం చేయండి, న్యాయం చేయండి అని అడుక్కుంటుంది అంటే ఇది దౌర్భాగ్యం కాకపోతే ఇక ఏమిటి? ఇదేనా ప్రజాస్వామ్యం? ఓ పెద్ద మనిషి హత్య జరిగితే ఇంతవరకు న్యాయం జరగలేదు, ఇక సామాన్యుడి కథ ఏమిటి? అసలు న్యాయం జరగాల్సింది, న్యాయం చేయాల్సిన వాళ్ళే అడ్డుపడుతుంటే న్యాయం ఎలా జరుగుతుంది? ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. చనిపోయింది సొంత చిన్నాన, చనిపోయింది కాదు, చంపేసి చంపేయబడింది, చంపేశారు, క్రూరాతిఘూరంగా చంపేస్తే ఆఖరికి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రోజైనా ఒక్కసారైనా అయ్యో పాపమని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారైనా ఆ కేసుకు ఏదైనా సహాయం చేశారా? ఈ రోజు వరకు కూడా న్యాయం జరగలేదు అంటే దానికి కారణం సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని అడ్డేసి ఈరోజు కాపాడుతున్నారు హంతకులని అని. వాస్తవం కాదా? ఈరోజు ఇదంతా ఈ 5 సంవత్సరాలు వాళ్ళను కాపాడటం ఒక ఎత్తైతే, ఆఖరికి ఈరోజు మళ్ళీ వాళ్ళకే సిబిఐ ఎవరినైతే అక్యూజ్డ్ గా చూపిస్తుందో, నేరస్తులుగా చూపిస్తుందో అదే అవినాష్ రెడ్డి గారికి మళ్ళీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారంటే ఇక ఏమనాలి? ఇది దారుణం కాకపోతే ఇక ఏమనాలి? పైగా నిన్న అవినాష్ రెడ్డి గారు, నిన్నో ఈరోజు అవినాష్ రెడ్డి గారు ఈరోజు ఒక మెసేజ్ లో చూశాను నేను, నన్ను అంటున్నారు కదా, బురద జల్లుతున్నారు కదా, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తానని పెద్ద మనిషి తరహాలో మాట్లాడుతున్నాడే. మీరా పెద్ద మనుషులు? అసలు వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తానని మా గురించి మాట్లాడుతున్నారే, ఎందుకు మాట్లాడుతున్నారు అవినాష్ రెడ్డి గారు అని అడుగుతున్నాం. దొంగలెవరు అంటే మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు సార్ అని అడుగుతున్నాం. ఇన్ని మాటలు మాట్లాడే బదులు, మా గురించి మాట్లాడే బదులు అసలు కేసులో మీకు సంబంధం లేదు అని ఒక్క మాట చెప్పొచ్చు కదా. కేసులో అసలు గూగుల్ మ్యాప్స్ కి మీకు అసలు హంతకులకి హత్య చేసిన వాళ్ళకి మీకు సంబంధం ఎందుకుందో మాట్లాడండి. మీ కాల్ రికార్డ్స్, హంతకు హత్య చేసిన వాళ్ళ కాల్ రికార్డ్స్ ఎందుకు మ్యాచ్ అవుతున్నాయో చెప్పండి. మీరు సిబిఐ ఎంక్వైరీ కావాలని జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ముఖ్యమంత్రి కాకముందు అడిగిన వాడు ఆ తర్వాత సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వద్దుంటున్నారో చెప్పండి. అసలు మీకు దాచిపెట్టడానికి ఏమి లేకపోతే, భయపడడానికి ఏమీ లేకపోతే సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వద్దంటున్నారో చెప్పండి. ఆఖరికి పెద్ద మనిషి వివేకానంద రెడ్డి గొడ్డలి వేట్లకు బలయ్యి ఇల్లంతా రక్తం అయిపోయి రక్తం ఏరులై పారితే ఆ ఇంట్లో సాక్షి ఛానల్లో హార్ట్ అటాక్ అని చెప్పారే, ఎందుకు చెప్పారో మాట్లాడండి. ఇవన్నీ మాట్లాడకుండా దొంగలు భుజాలు తడుముకున్నట్టు మా విజ్ఞతకే వదిలేస్తున్నారట. ఎంత త్యాగమూర్తి, ఏమనాలే ఇట్లాంటి వాళ్ళు? వీళ్ళంతా ఈరోజు నాయకులయ్యారు. ఒకరోజు ఇదే అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల క్రితము ఎంపీగా పోటీ చేద్దాము అంటే ఆఖరికి నేను వివేకానంద రెడ్డి నన్ను నిలబడాలని ఎంత చెప్పినా కూడా ఏం పర్వాలేదు, అవినాష్ రెడ్డి చిన్నవాడు, ఉత్సాహవంతుడు, మంచివాడు అనుకొని నాకేం అభ్యంతరం లేదు, అవినాష్ రెడ్డి గారిని నిలబెట్టండి అని ఆ రోజు చెప్పిన దాన్ని నేను. ఆ రోజు ఈ సీటే గనక నాకు కావాలి అని నేను మొండు పట్టు పట్టుంటే ఆఖరికి ఆ సీటు నాదే కైవసం చేసుకునేదాన్ని. కానీ 3000 కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేసిన దాన్ని నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒక్క రోజు కూడా ఈ పదవి నాకు కావాలి అని గాని, ఈ పోస్టు నాకు కావాలి అని గాని ఒక్కసారి కూడా నోరు తెరిచి అడిగిన దాన్ని కాదు, అడిగింది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. ఈ రోజు ఎన్ని ఎన్ని మాటలు అంటున్నారు. సోషల్ మీడియాని మీరు వేదిక చేసుకొని ఎంతగా అవమానిస్తున్నారు. ఆడబిడ్డలు అన్న కనికరం లేకుండా ఒకవైపు సునీతమ్మని, ఒకవైపున నన్ని తిట్టరాని తిట్లు, అనరాని మాటలు, ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా అవమానిస్తారు. ఆఖరికి నేను వైఎస్ షర్మిలా రెడ్డినే కాదంట, ఆఖరికి అసలు నేను రాజశేఖర రెడ్డి గారికి ఏ పుట్టలేదట, ఆఖరికి విజయమ్మను కూడా అవమానిస్తున్నారే. ఇంగితం ఉండే మాట్లాడుతున్నారా? అధికారం అంటే అంత అంత మదమెక్కిందా, అంత పొగరెక్కిందా, అంత అహంకారమా మీకు? ఏం మాట్లాడుతున్నారు? ఎందుకు ఇచ్చారు మీకు అధికారం? ప్రజలు కదా ఓట్లేసి గెలిపించారు. మరి ఓట్లేసి ప్రజలు గెలిపిస్తే ప్రజలకు ఏం చేశారో మాట్లాడాలి. ఎందుకు మాట్లాడటం లేదు? కడప స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కడప స్టీల్ ఫ్యాక్టరీ పెట్టాలనుకున్నారు. రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఈ పాటికి పెట్టేసేవారు, 1,00,000కు పైగా ఉద్యోగాలు కూడా వచ్చేవి. కానీ రాజశేఖర రెడ్డి గారు వెళ్లిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాలు అయిందే, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తారు, శంకుస్థాపన చేస్తారు, వెనక్కి వస్తారు. మళ్ళీ వెళ్తారు, మళ్ళీ శంకుస్థాపన చేస్తారు, వెనక్కి వస్తారు. మళ్ళీ వెళ్తారు, మళ్ళీ శంకుస్థాపన చేస్తారు, మళ్ళీ వెనక్కి వస్తారు. కానీ ఒక్క అడుగు మాత్రం ఆ కడప స్టీల్ ఫ్యాక్టరీ మాత్రం ఒక్క ఇటుకే కూడా కట్టలేదు. ఎలా తయారైంది? అదొక శంకుస్థాపనల ప్రాజెక్టుగా తయారైంది తప్పితే అక్కడ ప్రాజెక్ట్ వచ్చిందా? కడప స్టీల్ ఫ్యాక్టరీ కడపలో, మన కడపలో మీరంతా ప్రతినిధులుగా ఉండి ఈ ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే కనీసం కడప స్టీల్ ఫ్యాక్టరీ కూడా సాధించుకోలేకపోయారే. ఇక మీరు నాయకులు ఎందుకు? మీకు ఎందుకు ఓట్లేయాలి? మీకు ఎందుకు అధికారం ఇయ్యాలి? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, మమ్మల్ని గెలిపించండి, ప్రత్యేక హోదా తీసుకొస్తాము అన్నారు. ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆ రోజు చంద్రబాబు గారు నీ తిట్టి పోసి జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాట, రండి మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాము అన్నారు. స్పెషల్ స్టేటస్ ఎందుకు రాదో చూద్దాము అన్నారు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారే. మరి ముఖ్యమంత్రి అయ్యాక ఒక్క రోజైనా ఒక్క నిజమైన ఉద్యమమైనా ప్రత్యేక హోదా కోసం చేశారా?
ఒక్కసారైనా కొట్లాడారా? ఈ అవినాష్ రెడ్డి ఎంపీగా ఉన్నాడే, ఈయనైనా రాజీనామా చేశాడా ప్రత్యేక హోదా కోసం? ఈయనైనా ఒక్కసారైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం కొట్లాడా? కడప బెంగళూరు రైల్వే లైన్ వచ్చేదుండే, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే దానికి మంజూరు చేపిస్తే ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు అవసరమే లేదు అని కేంద్రానికి రాసిస్తే ఈ అవినాష్ రెడ్డి గారు ఏమన్నా గాడిదలు కాశాడా? ఎందుకు అడగలేదు? ఎందుకు మాకు స్టీల్ ఫ్యాక్టరీ అయినా ఎందుకు రాలేదు, మాకు రైల్వే లైన్ అయినా ఎందుకు అవసరం లేదు అని ఒక్కసారైనా ప్రశ్నించారా? వీళ్ళ నాయకులు, వీళ్ళనా గెలిపించాల్సింది? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఆలోచన చేయండి. ఎవరినైతే మీరు ఓట్లేసి గెలిపిస్తారో వాళ్ళు మీకు పాలకులయ్యి ఈ రోజు మీ జీవితాలను శాసిస్తున్నారు. మీరు ఓట్లేసింది జగన్మోహన్ రెడ్డి గారికైతే, మీరు ఓట్లేసింది అవినాష్ రెడ్డి గారికైతే, ఈరోజు అందరూ బీజేపీ పార్టీకి కట్టు బానిసలుగా మారారు. ఆలోచన చేయండి. మన రాష్ట్రంలో బీజేపీ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే గాని ఒక్క ఎంపీకి గాని ప్రజలు ఓట్లేసి గెలిపించలేదు. అయినా కూడా ఈ రోజు మన దేశంలో, మన రాష్ట్రంలో ఏలుతున్నది బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ లేనే లేదు వాస్తవానికి, కానీ ఏలుతున్నది మాత్రం బీజేపీ పార్టీ. అందుకే చెప్తున్నాం, ఒకవైపేమో చంద్రబాబు గారు, ఇంకో వైపేమో జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు గారికేమో బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకున్నారు, రహస్య పొత్తు పెట్టుకున్నారు. మన కంటికి కనిపించినా కనిపించకపోయినా 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి, మోడీకి కట్టు బానిస అన్నది పచ్చి వాస్తవం. ఒక్కసారంటే ఒక్కసారైనా బీజేపీ పార్టీని వ్యతిరేకించలేదు. ప్రతి బిల్లులో బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ పని అడిగితే అద్వానీకైనా, ఏ అంబానీకైనా, ఎవరికైనా, అదానికైనా, ఎవరికైనా ఏ పనులు కావాల్స్తే ఆ పనులు ఇచ్చిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి బీజేపీ పార్టీని మీరు ఎలా వ్యతిరేకించారు? ఆఖరికి మణిపూర్ ఘటన, మణిపూర్లో క్రైస్తవులను ఊచకోత కోసినా కూడా మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి వాళ్ళనా గెలిపించాల్సింది? ఎందుకు ఓట్లేయాలి వీళ్లకు? ఆలోచన చేయండి. మళ్ళీ చెప్తున్నా, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రత్యేక హోదా తేగలదు. 10 సంవత్సరాలుగా బీజేపీ పార్టీ ప్రత్యేక హోదా ఇవ్వగలిగి కూడా ఇంతవరకు పట్టించుకోలేదు, ప్రత్యేక హోదా ఇవ్వలేదు. పోలవరం ప్రాజెక్టుతో పాటు మిగతా ఇరిగేషన్ ప్రాజెక్టులు సహాయం చేయలేదు, మనకు రాజధాని కట్టలేదు, కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇయ్యలేదు. ఏది ఇవ్వకపోయినా ఒకవైపు చంద్రబాబు గారు, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీతో డ్యూయెట్లు పాడారు ఇన్ని రోజులు. మళ్ళీ చెప్తున్నాం, వీళ్లకు ఓట్లేస్తే మనకు ప్రత్యేక హోదా రాదు, కడప స్టీల్ ఫ్యాక్టరీ రాదు, రాజధాని రాదు. మళ్ళీ చెప్తున్నాం, మనకు ప్రత్యేక హోదా వస్తేనే మన బిడ్డలు బాగుపడతారు, మన రాష్ట్రం బాగుపడుతుంది. ఆలోచన చేయండి. రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట, మమ్మల్ని ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చిన వెంటనే 5 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు, 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాము అన్నారు రాహుల్ గాంధీ గారు. ఆ మాటను పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురండి, ప్రత్యేక హోదాను మేము తీసుకొస్తాం. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఇంకొక అద్భుతమైన గ్యారంటీ, ప్రతి పేద ఇంటికి నెలకు 8,300 రూపాయలు ఇచ్చే పథకం మహాలక్ష్మి పథకం, సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇచ్చే పథకం కాంగ్రెస్ పార్టీ గ్యారంటీగా చెప్తుంది. అంతేకాదు, ఒక్క సంవత్సరానికి 1,00,000 రూపాయలంటే 5 ఏళ్లకు 5 లక్షలు. ఇంతమంది అక్క చెల్లెలు ఉన్నారు, మీ అందరికీ తెలుసు ఖర్చులు ఎలా ఉన్నాయో తెలుసు, ఏది ముట్టుకున్న ఆకాశాన్ని అంటుతున్నాయి ధరలు. జగన్మోహన్ రెడ్డి గారు 15,000 అమ్మ ఒడి ఇస్తాను ఇద్దరు బిడ్డలకు అని చెప్పిన వాడు ఈ రోజు ఇద్దరు బిడ్డలకు ఇవ్వటం లేదు, ఒక బిడ్డకు మాత్రమే ఇస్తున్నారు. అంటే సగానికి సగం కట్టు. అది కాదు మేము చెప్తున్నది, ప్రతి పేదింటి మహిళకు ప్రతి నెల 8,300 రూపాయలు అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు గ్యారంటీగా చెప్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరందరూ ఆశీర్వదించండి. మళ్ళీ చెప్తున్నాం, ఎలాగైతే రాజశేఖర్ రెడ్డి గారు, ఎలాగైతే వివేకానంద రెడ్డి గారు కడప ప్రజలకు సేవ చేశారో, నమ్మకంగా ఉన్నారో, అందుబాటులో ఉన్నారో, రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈ రోజు కడప నుంచి పోటీ చేస్తుంది లోక్సభ. మీకు అందుబాటులో ఉండాలని, మీకు నమ్మకంగా ఉండాలని, మీకు సేవ చేయాలని ఆశపడుతున్నాం. దయచేసి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద ఓటేయండి. రాజశేఖర్ రెడ్డి బిడ్డను గొప్ప మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. ఈ పోరాటం జరుగుతున్నది రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ ఒకవైపు, రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి హత్య చేశాడు అని నిందితుడుగా చూపుతున్న, సిబిఐ నిందితుడుగా చూపుతున్న అవినాష్ రెడ్డి ఇంకోవైపు. మీకు రాజశేఖర్ రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే సిబిఐ నిందితుడిగా చూపుతున్న అవినాష్ రెడ్డి కావాలో మీరే నిర్ణేతలు. మీరు న్యాయం వైపు నిలబడతారో అధికారం వైపు నిలబడతారో మీరే నిర్ణేతలు. మీరు ధర్మం వైపు నిలబడతారో డబ్బు వైపు నిలబడతారో మీరే నిర్ణేతలు. మళ్ళీ చెప్తున్నాం, వివేకానంద రెడ్డి గారి ఆత్మశాంతి కోసం, వివేకానంద రెడ్డి ఆఖరి కోరిక నన్ను ఎంపీగా చూడటం, మనస్ఫూర్తిగా ఆశీర్వదించమని రాజశేఖర్ రెడ్డి బిడ్డను మీకు బలమైతా, మీ బిడ్డనైతా, మీ బాధ్యతను తీసుకుంటా. ప్రతి ఒక్కరూ హస్తం గుర్తు మీద ఓటేయండి. రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీ అందుబాటులో ఉంటుంది, మీ బిడ్డ అవుతుంది అని మరొకసారి చేరి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటున్నాం.